హాయ్ అండి, welcome back to our channel allari pilla bhavya. చాలా రోజుల తర్వాత మళ్ళీ మంచి హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంతకుముందు నా వీడియోస్ని అయితే ఎలా ఆదరించారో మళ్ళీ ఇప్పుడు పెడుతున్న వీడియోస్ని కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటూ ఇప్పుడు నేనైతే మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. తోటకూర ఉల్లికారం ఫ్రై అయితే చూపించబోతున్నానండి. ఆకుకూరలు తినడానికంటే అంతగా ఇష్టపడరనమాట. తోటకూర ఫ్రై లేకపోతే తోటకూర పప్పు వేసి వండుకుంటారు. ఇలాగా ఉల్లికారం పెట్టి వండుకున్నారంటే చాలా ఇష్టపడతారనమాట. ఇది రైస్లోకి కాదండి, చపాతీలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను ఇక్కడ ఒక పెద్ద తోటకూర కట్టనైతే తీసుకున్నానండి. మీకు సరిపోకపోతే కనుక 2 కట్టలనైనా తీసుకోవచ్చు. కొన్ని చోట్లయితే కట్టలు చిన్నవిగా ఉంటాయి, అలా అయినప్పుడు 3 కట్టలను తీసుకోవచ్చు అనమాట. మనకి ఎంత క్వాంటిటీ సరిపోతుందో మీకు వండుకునే వాళ్ళకైతే తెలిసిపోతుంది కాబట్టి దానికి తగ్గట్టుగా అయితే తోటకూర తీసుకోండి. కొంచెం లేతగా ఉన్న తోటకూర అయితే మనం కాడలతో సహా ప్రిపేర్ చేసుకోవచ్చు కర్రీని. ఇప్పుడు తోటకూరలో ఏదన్నా చెత్త, గడ్డి అలాంటివి ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని కొంచెం లేతగా ఉంటే కాడలతో సహా కట్ చేసుకోండి. లేకపోతే తోటకూరని కాడలతో సపరేట్ చేసుకుని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం తోటకూరని తీసుకొని కట్ చేసుకోవాలి. మొత్తం తోటకూర అంతా కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు ఆకు చక్కగా మగ్గిపోతుందన్నమాట. మొత్తం తోటకూర అంతా కట్ చేసేసుకుని ఇలా ఒక పక్కన పెట్టేసుకోవాలి. నేను పెద్ద కట్ట తీసుకున్నాను కాబట్టి నాకు ఆకు కొంచెం ఎక్కువగా వచ్చిందండి. ఇలా కట్ చేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పెద్ద 2 ఉల్లిపాయల్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని చిన్న మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలోకి ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలని పొట్టు తీసుకుని వేసుకోవాలి. మీకు కారం ఎంత స్పైసీ కావాలో మీరు వండుకునే క్వాంటిటీని బట్టి మీరు కారం అయితే యాడ్ చేసుకోండి. నేను 2.5 గరిటెలు అయితే కారం వేసుకున్నాను. ఇక్కడ ఎండుమిరపకాయల కంటే కారం వేసుకుంటేనే మనకి మంచి కలర్ వస్తుందన్నమాట. ఇక్కడ నేను పెద్ద ఉల్లిపాయలు 2 వేసుకున్నాను కదండి. కావాలంటే ఒక ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదండి, కర్రీ కొంచెం గ్రేవీగా వస్తుందన్నమాట. ఉల్లిపాయ ఎక్కువ అవటం వల్ల టేస్ట్ అనేది ఏమీ మారదండి. ఉల్లిపాయని మనం కచ్చపచ్చగా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు పోపు వేసుకోవాలండి. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసిన వెంటనే ఒక మూత పెట్టుకుంటే ఆయిల్ అంతా బయటకు చిమ్మకుండా ఉంటుందండి. ఆ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మూత తీసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి ఉల్లికారం, ఆ ఉల్లి ముద్దని ఈ ఆయిల్లో వేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఉల్లి ముద్ద వేగుతూ ఉంటే మనకి పచ్చి వెల్లుల్లిపాయలు స్మెల్, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. మంచి గుమగుమలాడుతూ స్మెల్ వస్తుందన్నమాట.
ఇందులోకి ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనకి ఆయిల్ అనేది సెపరేట్ అవుతూ ఉంటుందండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మనం ఈ ఉల్లికారాన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరని శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలండి. బాగా కడుక్కోకపోతే మనకి ఆకుల్లో ఇసుక, మట్టి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. శుభ్రంగా క్లీన్ ఒక 2-3 సార్లన్నా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం తోటకూరని వేయించుకున్న ఉల్లి ముద్దలోకి అయితే యాడ్ చేసుకుందామండి. మొత్తం తోటకూర అంతా కూడా ఒకేసారి వేస్తే మనకి సరిపోదు కాబట్టి 2 సార్లుగా అయితే వేసుకుందాము. ముందు కొంచెం సగం తోటకూరను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఆకుకూరలు వేసుకునేటప్పుడు వెంటనే ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవటం వల్ల ఆకుకూర కలర్ అనేది మారకుండా అలాగే గ్రీనీగా ఉంటుందన్నమాట. ఈ తోటకూర కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన తోటకూరను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఏ ఆకుకూర అయినా కూడా మనం కట్ చేసుకునేటప్పుడు చాలా ఎక్కువగా కనిపిస్తుంది కానండి, అది కొంచెం మగ్గేసరికి చాలా క్వాంటిటీ తక్కువైపోతుంది అనమాట. చూడండి, మనం వేసుకునే తోటకూర చాలా ఎక్కువగా కనిపించింది మనం చూసేసరికి. అదంతా కూడా ఫ్రై అయ్యేసరికి చాలా తక్కువ అయిందనమాట. మనం ఫ్రై చేస్తూ ఉంటే మనం ఈ తోటకూరలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుందన్నమాట. మనం ఒక్క చుక్క వాటర్ కూడా వేయకపోయినా మనం కడిగేటప్పుడు ఆకుకూరలో కొంచెం వాటర్ పీల్చుకుంటాయండి. ఆ ఆకులోంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఫ్రై అవుతుందన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టొమాటోని, బాగా ముగ్గిన టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాటర్ కొంచెం ఎక్కువగా ఉంటే మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేకపోతే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసుకుని ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా 2-3 సార్లు చేస్తే మనకి ఈ తోటకూర ఫ్రై అనేది చక్కగా వేగిపోతుందన్నమాట. టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోకపోతే కనుక ఉప్పుని యాడ్ చేసుకోవచ్చండి. కారం సరిపోకపోయినా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రై అనేది కొంచెం ముద్దగానే ఉంటుందండి. మనం ఉల్లి కారం వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనం ఆయిల్ అనేది చాలా తక్కువగా వేసుకున్నాం కాబట్టి మనకి ఆయిల్ అనేది పెద్దగా కనిపించదనమాట. మీరు కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలంటే ఎక్కువగా వేసుకోవచ్చండి. ఫ్రై అయినా కర్రీ అయినా ఆయిల్ కొంచెం తగ్గించుకుని తింటేనే హెల్త్కి మంచిదనమాట. చూసారు కదండి, గుమగుమలాడే ఉల్లికారం తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ తోటకూర కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అస్సలు తినరు అనుకున్న పిల్లలు కూడా చక్కగా తింటారనమాట. ఎవరైనా కూడా చాలా ఇష్టపడతారండి ఇలా ఒక్కసారి చేసి పెట్టారంటే. తోటకూర ఫ్రై అయినా పప్పు వేసి వండుకున్నా ఎప్పుడు బోర్ కొడుతూ ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.